ఈసారి ఎన్నికల్లో టీడీపీ కూటమి గెలుపు ఖాయమని కాబోయే సీఎం చంద్రబాబు అని నమ్మేవారిలో పోలీస్ శాఖ ముందుంది. పోలీసులంతా ఇప్పుడు వైసీపీకి యాంటీగా మారిపోయారు, టీడీపీకి ప్రోగా వ్యవహరిస్తున్నారు. ఎందుకంటే వాళ్లకు వైసీపీ ప్రభుత్వంలో సరెండర్ లీవ్స్ విషయంలో జరిగిన అన్యాయం కారణంగా, దాంతో వైసీపీ వాళ్ళ మీద దాడులు జరిగినా వైసీపీ శ్రేణులు ఫిర్యాదు చేసినా పట్టించుకోకుండా వదిలేశారు. తర్వాత వైసీపీ వాళ్ళు బెదిరింపు చర్యలు దిగి దిగారు. అయినా కూడా పోలీసులు వాళ్ళని అస్సలు పట్టించుకోలేదు. అయితే పోలీసులకు తాము తెలుసుకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఈసారి వైసీపీకి అరవై లోపే స్థానాలు వస్తాయని, అరవై దాటవని చెప్పారు. ఇక ఈ కామెంట్స్తో టీడీపీ వాళ్ళు పోలీసులకి, పోలీసులు టీడీపీ వాళ్లకు పరస్పరం ఫోన్స్ చేసుకుని ఒకరినొకరు ప్రసన్నం చేసుకుంటూ స్నేహహస్తాన్ని అందించుకుంటూ చట్టపట్టాలు వేసుకుని తిరుగుతున్నారు. తమను గుర్తుంచుకోమని, సరైన సమయంలో సరైన అవకాశాలు కల్పించమంటూ పోలీసులు కూడా టీడీపీ శ్రేణులకు చంద్రబాబుకు డైరెక్ట్గా కాంటాక్ట్ అయి ఒక మాట వేసి ఉంచుతున్నారు. వీళ్ల కాన్ఫిడెన్స్ చూసేసరికి టీడీపీలో కూడా ఉత్సాహం ఉరకలెత్తుతోంది. అయితే అన్ని లెక్కలు చూసుకుని తాము గెలుస్తామని గ్రౌండ్ రిపోర్ట్ వచ్చాకే, అంత పక్కాగా ఉంది అనుకున్నాకే గంటా శ్రీనివాసరావు బయటకు వచ్చి మాట్లాడడం మొదలు పెడతారన్న విషయం తెలిసిందే. ఇక ఇప్పుడు కూడా ఆ లెక్కలన్నీ తెలుసుకున్నాక టీడీపీ అధికారంలోకి వస్తుంది అని పక్కాగా అంచనా వేసుకున్నాకే గంటా శ్రీనివాస్, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, రామకృష్ణంరాజు అందరూ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టుకుని జూన్ తొమ్మిదిన చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారని తేల్చి చెప్పేశారు. ఇక వైసీపీ ఓటమి ఖాయమని కూడా చెప్పుకొచ్చారు.